జపాన్లో పర్యటిస్తున్న నరేంద్ర మోదీ గారు ఈరోజు ఆ దేశ ప్రధానితో కలిసి సెండై నగరాన్ని సందర్శించారు. సెండై నగరంలోనే ఇప్పుడు మనకి అహ్మదాబాద్లో తయారవుతున్నటువంటి ఈ బుల్లెట్ రైలుకి కావాల్సినటువంటి ప్లాంట్ ఉంది. అక్కడే మన కోచ్లు, బుల్లెట్ రైలు అన్ని తయారవుతాయి. అక్కడే ఇప్పుడు ఆ బుల్లెట్ ట్రైన్కి కావాల్సినటువంటి మన భారత పైలట్లు కూడా శిక్షణ పొందుతున్నారు. వాళ్ళతో కూడా నరేంద్ర మోదీ గారు అయితే మాట్లాడారు. ఇప్పుడు మనకి షింకన్ సెన్ అనే ఒక కొత్త సిరీస్ని అయితే ఇవ్వబోతున్నారు. ఇంతకుముందు ఏంటంటే భారత్ మొదట ఒప్పందం జరిగినప్పుడు, అంటే 2017లో ఒప్పందం జరిగినప్పుడు మనకి E5 షింకన్ సెన్ సిరీస్ ఇవ్వడానికి ఒప్పందం జరిగింది. కానీ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ఆలస్యం అవడం, అలాగే జపాన్లో కూడా సాంకేతికత పురోభివృద్ధి చెందడం వల్ల ఇప్పుడు E10 షింకన్ సెన్ సిరీస్ని అయితే ఇస్తున్నారు. దీనివల్ల చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఇది ఇప్పటి వరకు అంటే 60 సంవత్సరాలుగా ప్రమాదానికి గురవ్వనటువంటి సిరీస్ ఈ E10 అనేది. అలాగే భూకంపాలు వచ్చినప్పుడు కూడా పట్టాలు రైలు తప్పుకోకుండా కూడా ఎల్ ఆకారంలో ఆటోమేటిక్ గానే ఇది పట్టాలను పట్టి ఉంటది. అంటే ఎటువంటి ప్రమాదము జరగదు. పైగా ఇది లగేజ్ స్పేస్, అలాగే ప్రయాణికులు ప్రయాణించడానికి కూడా అనువుగా ఉంటుంది. అన్ని విధాలుగా కూడా చూస్తే ఇది 15% దానికంటే మెరుగైనటువంటిది. దూరం కూడా బ్రేకులు వేస్తే 15% ముందుగానే ఆగిపోద్ది. అంటే E5 కంటే E10 15% ముందుగానే ఆగిపోతుందట. జపాన్ భాషలో షింకన్ సెన్ అంటే కొత్త ట్రంకులైన అర్థం అంట. అది ఇప్పుడు మనకి ఇస్తున్నారు. ఇప్పుడు ఈ E10 series అయితే మనకి ఇస్తున్నారు. ఇంకా ఇందులో అనేక ఫీచర్లు ఉన్నాయి. ఇది China, France, Turkiye, Germany, Japan ఇలాంటి దేశాల్లో ఉంది ఈ రైలు. ఇప్పుడేమొచ్చేసి నెక్స్ట్ భారత్లోకి వస్తుంది అనమాట ఈ అధునాతనమైనటువంటి రైలు.